మన ఇంట్లో రెగ్యులర్గా వాడే oil can clean చేయకుండా ఉంటే బాగా జిడ్డు పడుతుంది. అందుకోసమే నేను ఈరోజు రెగ్యులర్గా ఫాలో అయ్యే టిప్ చెప్తాను, మీరు ఈజీగా క్లీన్ చేసుకునేలా. Hi, welcome to my YouTube channel. First ఒక గిన్నెలో వాటర్ తీసుకొని హీట్ చేయండి. అందులో మీరు వాడే సర్ఫ్ ఏదైనా పర్లేదు, అందులో వేయండి. సర్ఫ్ వాటర్ వేడయ్యాక ఆ వాటర్ని కొన్ని తీసుకొని ఎక్కడైతే జిడ్డు మరకలు ఉన్నాయో క్యాన్ మీద అక్కడ మొత్తం పోయండి. పోసి ఒక 5 మినిట్స్ వదిలేయండి. ఆఫ్టర్ 5 మినిట్స్ ఒక స్టీల్ పీస్తోని రబ్ చేస్తే మీకు ఈజీగా మరకలు అనేవి పోతాయి. ఆ మరకలంతా పోయాక మీరు నార్మల్గా ఒకసారి వాటర్తో క్లీన్ చేయండి, మీరే అబ్జర్వ్ చేస్తారు. I hope నా టిప్ మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే please like, share and subscribe.